ఇప్పుడు యావత్ భారతదేశం మొత్తం మాత్రమే కాదు, ప్రపంచమంతా సెన్సేషన్ని క్రియేట్ చేసిన వార్త ఏదో కాదండి, Indian women cricket team world కప్ని గెలుచుకోవడం. ఇక ఆదివారం రోజు సౌత్ ఆఫ్రికాతో ఆడిన గేమ్లో మన Indian women cricket team South Africa టీంని ఓడించి వరల్డ్ కప్ని కైవసం చేసుకుంది. ఎప్పుడైతే ఈ విషయం వెలుగులోకి వచ్చిందో అప్పటి నుంచి ఇటు నెట్టింట్లోనూ, ఇటు సోషల్ మీడియాలోనూ, ఇటు ప్రింట్ మీడియాలోనూ, నేషనల్ వైడ్ ఇంటర్నేషనల్లో కూడా ప్రతి ఒక్కరూ మన ఇండియన్ ఉమెన్ టాలెంట్ గురించి మాట్లాడుకుంటూ వచ్చారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే మరి మన ఇండియన్ ఉమెన్ క్రికెటర్స్ గురించి కూడా ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే మరి ఇండియన్ ఉమెన్ ఇంటర్నేషనల్ క్రికెట్ టీంకి వైస్ కెప్టెన్గా ఉంటున్న స్మృతి మందన్నాకి సంబంధించిన విషయాలు కూడా నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. మరి ఈ రోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది మన ఇండియన్ ఇంటర్నేషనల్ ఉమెన్ క్రికెట్ టీంకి వైస్ కెప్టెన్గా ఉన్న స్మృతి మంధాన ఎవరు, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ముఖ్యంగా ఆవిడ ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్న ఆవిడ భర్త గురించి బయటపడ్డ షాకింగ్ నిజం ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేసింది. మరి ఇక ఆ వివరాల్లోకి వెళ్లే ముందు ఒక్కసారి ఇండియన్ ఇంటర్నేషనల్ క్రికెట్ ప్లేయర్ అయిన స్మృతి మంధాన గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే, స్మృతి మంధాన మహారాష్ట్రలోని ముంబైలోని ఒక మార్వాడి కుటుంబంలో పుట్టి పెరిగింది. అయితే ఈమె తండ్రి పేరు శ్రీనివాస్ మందన్న, తల్లి పేరు స్మితా మందన్న. ఈమెకి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. స్మృతి మందనాకి రెండున్నర ఏళ్ల వయసులో ఆమె కుటుంబం అంతా సాంగీలో సెటిల్ అవ్వడం జరిగింది. అక్కడే ఆమె స్కూల్ని కంప్లీట్ చేసిన తర్వాత ఆమె తండ్రి అంతేకాకుండా తన అన్న ఇద్దరూ కలిసి జిల్లా స్థాయి క్రికెట్ పోటీల్లో పాల్గొంటూ ఉండేవాళ్ళట. అలా చిన్న వయసులోనే తన తండ్రి మరియు తన అన్న ఇద్దరు క్రికెట్ టోర్నమెంట్లో రాణిస్తూ స్టేట్ వైజ్ క్రికెట్ ప్లేయర్స్గా రాణిస్తున్న సమయంలోనే తనకి కూడా క్రికెట్ మీద ఆసక్తి కలిగింది. అలా చిన్న వయసులోనే క్రికెట్ మీద ఆసక్తితో క్రికెట్ కోచింగ్ని మొదలుపెట్టిన స్మృతి తన తొమ్మిదేళ్ల వయసులోనే అండర్ ఫిఫ్టీన్ క్రికెట్ జట్టులో కూడా పాల్గొనడం జరిగింది. అలా తొమ్మిదేళ్ల వయసులో అండర్ ఫిఫ్టీన్ జట్టులోకి ఎంపికయ్యి పదకొండేళ్ల వయసు వచ్చేసరికి మహారాష్ట్ర అండర్ నైన్టీన్ జట్టుకు కూడా ఎంపిక అవ్వడం జరిగింది. అలా స్మృతి మంధాన తన క్రికెట్ ప్రయాణాన్ని మొదలుపెట్టి నేటి వరకు ఎనలేని కృషిని చేస్తూ ఓ క్రికెటర్గా మంచి గుర్తింపు సంపాదించుకుంటూ వచ్చింది. అలాంటి ఆమె ఎప్పుడైతే ఇండియన్ ఇంటర్నేషనల్ క్రికెట్ లో ముఖ్యంగా వరల్డ్ కప్ ని గెలుచుకుందో ఎంతో ఎమోషనల్ అవుతూ తాను ఈ మూమెంట్ కోసం నలభై ఐదు రోజులుగా నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నామని, కానీ ప్రతి ఒక్కళ్ళు తమకు ఇచ్చే సపోర్ట్ చూస్తూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాలేదని, ఇంకా నాకు నిజమని అనిపించట్లేదు, ఈ వార్తని జీర్ణం చేసుకోవడానికి ఇంకా నాకు టైం పడుతుంది అంటూ ఎమోషనల్ అయింది. మరి అలాంటి స్మృతి మంధాన వ్యక్తిగత జీవితాన్ని కనుక కనుక గమనిస్తే ఇక ఎప్పుడైతే తను వరల్డ్ కప్ ని గెలుచుకుందో ఆ సమయంలోనే తన కాబోయే భర్తతో అంటే తన బాయ్ ఫ్రెండ్ తో ఉన్న కొన్ని క్యూట్ మూమెంట్స్ ని క్రికెట్ కప్ ని పట్టుకొని షేర్ చేసింది. మరి ఇంతకీ స్మృతి మంధాన ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్న ఆమె కాబోయే భర్త ఎవరు, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే నోరెళ్ళ పెడతాము. ఇక ఆ వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే ఇక అతడి పేరు పలాస్ ముచ్చల్. ఇక ఇతడు ఇండోర్ లో ఒక మార్వారీ కుటుంబంలో పుట్టి పెరిగాడు. ఇక ఇతడు మరియు క్రికెటర్ అయిన స్మృతి మంధాన దాదాపు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుంచి ప్రేమలో ఉన్నవాళ్లే. అయితే ఇక ఇతడి గురించి మాట్లాడుకోవాలి అంటే మార్వాడి కుటుంబంలో పుట్టి పెరిగిన ఇతడికి చిన్నప్పటి నుంచి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. బాలీవుడ్ ఇండస్ట్రీలోకి ఓ మ్యూజిక్ కంపోజర్గా మరియు సింగర్గా అడుగుపెట్టిన ఇతడు ఇప్పటికే బాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్నో సినిమాలకి మ్యూజిక్ని కంపోజ్ చేయడం మాత్రమే కాదు, పలు సినిమాల్లో కూడా నటించడం జరిగింది. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటయా అంటే ఇతడు కేవలం ఓ సింగరు లేదా ఓ మ్యూజిక్ కంపోజర్ మాత్రమే కాదండి, ఇతడు ఓ గొప్ప ఫిలాంథ్రఫిస్ట్ అని చెప్పాలి. మన ఇండియాలోనే ముఖ్యంగా తానుంటున్న స్టేట్స్లోనే ఎంతో మంది చిన్నపిల్లలు సరైన వైద్యం అందక, ఆర్థిక సహాయం లేక పేద కుటుంబంలో పుట్టిన ఎంతో చిన్న చిన్నపిల్లలు చిన్న వయసులోనే గుండెపోటుతో మరణిస్తూ ఉంటే అవి చూసి కదిలిపోయిన ఈ అబ్బాయి తన అక్కతో కలిసి దేశ విదేశాలలో మ్యూజిక్ షోస్ని, మ్యూజిక్ కన్సర్ట్స్ని చేస్తూ వచ్చిన ఫండింగ్తో దాదాపుగా ఎనిమిది వందల మంది పిల్లలకి హార్ట్ సర్జరీలు చేయించి వాళ్ళ జీవితాల్లో వెలుగును నింపాడు. ఆ విధంగా చిన్న వయసులోనే ఇతడు ఫిలాంథ్రఫిస్ట్గా ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా ఉంటున్నాడు. మరి మన ఇండియన్ ఇంటర్నేషనల్ ఉమెన్ క్రికెటర్ అయిన స్మృతి మందన్నాని త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్న ఆమె కాబోయే భర్త అయిన పలాష్ ముచ్చల్. ఇక పలాష్ ముచ్చల్ బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి డిష్క్యామ్, భూత్నాథ్ రిటర్న్స్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలకి మంచి మ్యూజిక్ ని అందించాడు. అంతేకాదు యాక్టర్ గా అమితాబ్ బచ్చన్ తోనూ దీపికా పదుకోన్తో కలిసి ఎన్నో సినిమాలలో కూడా నటించడం జరిగింది. అలా మొత్తానికి ఎన్నో ఏళ్లుగా ప్రేమాయణాన్ని సాగిస్తున్న ఇతడు తన గర్ల్ ఫ్రెండ్ మరియు ఇండియన్ ఇంటర్నేషనల్ క్రికెట్ ప్లేయర్ అయిన స్మృతి మందన్నాని త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాడు. ఎప్పుడైతే Smriti Mandhana Indian international cricket టీంలో క్రికెటర్గా రాణిస్తూ ఇక నిన్న వరల్డ్ కప్ని గెలిచిందో, వరల్డ్ కప్తో తన బాయ్ ఫ్రెండ్తో ఉన్న కొన్ని క్యూట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంది. అంతేకాదు నవంబర్ రెండో వారంలో తాను పెళ్లి చేసుకోబోతున్నాను అంటూ ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. అదండి మరి ప్రతి భారతీయుడు గర్వపడే విధంగా మన ఇండియన్ ఇంటర్నేషనల్ క్రికెట్ టీం, అందులోను ఉమెన్ క్రికెట్ టీం వరల్డ్ కప్ని గెలుచుకోవడం. ఇలాంటి నేపథ్యంలోనే మన ఇండియన్ ఇంటర్నేషనల్ ఉమెన్ క్రికెట్ టీంకి వైస్ కెప్టెన్గా కొనసాగుతున్న స్మృతి మందన్నాకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాల్లో ఆవిడ కాబోయే భర్త ఎవరో, అతడు ఏం చేస్తున్నాడో తెలుసా అంటే వెలుగులోకి వచ్చిన విషయం నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.